హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. వారి అకౌంట్లో మాత్రమే రైతు భరోసా డబ్బులు మంత్రి తుమ్మల కీలక ప్రకటన. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వర్షాకాలం రావడంతో రైతులంతా ప్రభుత్వం వైపు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు ప్రభుత్వం నగదు సాయం అందిస్తుందని ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక ప్రకటన చేశారు. శుక్రవారం సెప్టెంబర్ పదమూడున జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్లో మాట్లాడిన మంత్రి తుమ్మల రైతులకు రైతు భరోసా డబ్బులు విడుదలపై కీలక ప్రకటన చేశారు. రైతు భరోసా డబ్బులు ఈసారి పంట చేసి సాగు చేస్తున్న వారికే ఇస్తామని తుమ్మల స్పష్టం చేశారు. కొండలు గుట్టలు ఎట్టు పరిస్థితుల్లో ఇవ్వబోమని క్లారిటీ ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చాలామంది అనర్హులకు కూడా రైతు బంధు సాయం అందించి పథకాన్ని నీరుగార్చిందని తుమ్మల విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటి తప్పులు చేయబోదని రైతు భరోసా పథకాన్ని పకడ్బందీగా అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. పంట వేసి సాగు చేస్తున్న రైతుల అకౌంట్లోకి మాత్రమే రైతు భరోసా సాయం డబ్బులు పడతాయని చెప్పుకోవచ్చు. మరోవైపు రుణమాఫీపై కూడా మంత్రి తుమ్మల ఆసక్తికర కామెంట్లు చేశారు. ఇప్పటి ఇప్పటి రుణమాఫీ కాని రైతులకు సెప్టెంబర్ చివరికల్లా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కుటుంబ నిర్ధా నిర్ధారణ ప్రక్రియ ఇంకా కొనసాగుతుందని, రెండు లక్షలపై రుణం ఉన్న రైతులకు ఎక్కువగా ఉన్న మొత్తాన్ని బ్యాంకుకు చెల్లించాలని మంత్రి కోరగా, ఆ తర్వాత మిగిలిన రెండు లక్షల తమ బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తుందని మంత్రి వివరించారు. అయితే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిసెంబర్లో రేవంత్ రెడ్డి సర్కారు రైతు బంధు నిబంధనలు విడుదల చేశారు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రైతు బంధు చేయాల్సి రావడంతో రైతు భరోసా మార్చ మార్చేందుకు సమయం దొరకపోవడంతో గత ప్రభుత్వ నిబంధనలు మేరకు పంట మేర సాయం డబ్బులు రైతు అకౌంట్లోకి జమ చేశారు. అయితే ఇప్పుడు వర్షాకాలం ప్రారంభం కావడంతో రైతు బంధు నిధుల గురించి మరోసారి చర్చిస్తున్నారు. అయితే రైతు బంధు రైతు భరోసాగా మారుస్తామని రేవంత్ రెడ్డి సర్కారు ఎప్పటి నుంచో చెప్తుండగా ఇస్తున్న డబ్బులు కూడా పదిహేను వేలకు పెంచుతామని ప్రకటించిన విషయం తెలిసిందే. అంతేకాకుండా పథకంతో పలు మార్పులు చేసుకోవచ్చని ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీ జిల్లాలోని పర్యటిస్తూ అన్నదాతల నుంచి సూచనలు, సలహాలు స్వీకరించి కాగా త్వరలోనే రైతు భరోసాకు సంబంధించిన కొత్త మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉంది. అయితే ఈసారి రైతులకు అకౌంట్లోకి రైతు భరోసా పథకంతో భాగంగానే డబ్బులు జమ అవుతాయని అన్నదాతలకు ఆశిస్తున్నారు. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.